మల్లూరు బ్రహ్మోత్సవాల సందర్భంగా అడిషనల్ కలెక్టర్ మహేందర్ జి, మంత్రి సీతక్క పర్యటన. ములుగు జిల్లా మంగపేట మండలం మల్లూరు గ్రామంలో మంగళవారం బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయంలో అడిషనల్ కలెక్టర్ మంత్రి సీతక్క మాట్లాడుతూ revenue, current, health, police, RTC, forest శాఖల అధికారులు అందరూ సహకరించాలని ఆదేశించారు. అనంతరం మంత్రి సీతక్క మాట్లాడుతూ జరగబోయే బ్రహ్మోత్సవాలకు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ సహకరించాలని, ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరగబోయే 10 రోజుల జాతరకు సంబంధించి అన్ని సమస్యలను అడిగి తెలుసుకున్నారు. హేమచల్ల లక్ష్మీ నరసింహస్వామి ఎంతో వైభవం వెలిసిన దేవాలయమని, దీనిని పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దుతా అని హామీ ఇస్తూ బ్రహ్మోత్సవాలు వాల్ పోస్టర్లు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో దేవాలయ ఈవో సత్యనారాయణ, సీతారామయ్య, పెద్దయ్య, శేఖర్, పవన్, ఈశ్వర్, చంద్ర, ఆలయ సిబ్బంది శేషు మరియు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఈశ్వరానంద శర్మ గారు, ఈశ్వరానంద గారు.
మన సిమెంట్ పెడదాం, ఇది వద్దు కాదు, అది సహజంగా న్యాచురల్గా ఉంటుంది. అట్లాంటివి కాపాడితేనే టూరిస్టులకు కూడా వచ్చిపోయేటోళ్ళకు ఇది ఇక్కడ ఒక ప్రాశస్త్యం ఏంటిదని తెలుస్తుంది, సహజంగా ఉంటుంది, తెలుస్తుంది. వాళ్ళకు కూడా ఒక నమ్మకం, భక్తి. అరే ఎక్కడ ఎక్కడ నీళ్ళు లేవు, ఇక్కడ నీళ్ళు వస్తున్నాయంటే అదొక మహత్యమే కదా. మరి ఎక్కడ ఇన్ని రోజులు బ్లడ్ వస్తుందా ఒక అంటే హార్ట్ స్టమక్ నుంచి బ్లడ్ అట్లా చీమ అది వస్తుందంటే అది కూడా ఒక భక్తి, ఇన్ని రోజుల నుంచి అట్లా రావడం అనేది. కాబట్టి ఇవన్నీ కూడా అవి కాపాడాలి, మనం కాపాడి భవిష్యత్ తరాలకు ఆ సహజత్వాన్ని అందియాలి. అధికారులు కూడా వాటిని దృష్టిలో పెట్టుకొని వాటిని ప్రొటెక్ట్ చేసుకుంటూ వచ్చిపోయేటువంటి భక్తులకు మనం సౌకర్యం కల్పించే విధంగానే ఆలోచించాలి. ఈ చెట్టు కొట్టేద్దాము, ఈ పుట్ట తీసేద్దాము, ఈ గుట్ట ఎత్తుకుంది, ఇది వద్దు, అది అట్లనే ఉండాలి. ఆ దేవుడు అక్కడే అట్లనే ఉంటేనే మనకు భిన్నంగా డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి ఇవాళ చాలా అద్భుతమైన ప్రాంతం, రాబోయే కాలంలో ఇంకా మంచి ప్రాచుర్యం వస్తుంది, ఈ ప్రాంతం మంచిగా డెవలప్ అవుతుంది. మేము కూడా మంచి ఫోకస్ పెడతామని దేవాలయాల అభివృద్ధి కోసం వచ్చేటువంటి ముఖ్యమైన ఘట్టాల కోసము ములుగులో ఒక రివ్యూ పెట్టడం జరిగింది. మేడారం మరియు రామప్ప 14వ తారీఖు నాడు ప్రపంచ అందాల పోటీ సందర్భంగా అక్కడ పోటీలో పాల్గొన్న లేడీస్ అంతా కూడా ఇక్కడికి వస్తున్నారు కాబట్టి అక్కడ ఏర్పాట్ల గురించి, అదే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మనకు కూడా జాతర సమ్మక్క సారలమ్మ జాతర వస్తుంది కాబట్టి జాతర ఏర్పాటు.